అందరికీ నమస్కారం. ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాత దళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబు కంధర శార్ంగకర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవములు నీకు సార్వభౌమ, నిత్య కళ్యాణములు నగు నీకు నెప్పుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ ధనుజ సంహార, లక్ష్మీప్రియ, పతిత పావన, నీరజాత దళాక్ష, వాసవార్చిత, మేఘవర్ణ, మందరధర, కంబుకంధర, శారంగపాణి, దీనరక్షక, సకలలోక సార్వభౌమ, నీకు మా వందనములు. నిన్నే మేము శరణు వేడుతున్నాము. నీకు ఎల్లప్పుడూ శుభము కలుగుగాక. నీకు ఎప్పుడూ కూడా దిగ్విజయము కలుగుగాక. సకల వైభవములు నిత్య కళ్యాణములు నీకు కలుగుగాక. ఇది ఈ పద్యం యొక్క భావం.